ఓకేనా? ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో అనేది నేను తీయలేదు బ్రదర్, ఎందుకంటే టైం అనేది దాటిపోయింది. ఈ టైంలో వచ్చి వీడియో తీసినా కూడా కొన్న వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మనకి వీళ్ళు కొన్న వాళ్ళ రేటు కూడా ఎలా కొంటున్నాం అని చెప్తున్నారంటే, జోడి మనకి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, అంటే గొర్రెల బట్టి అనేది మనకి రేట్ అనేది కొంటున్నారు మన వాళ్ళు. ఈ వీడియో కటింగ్ పర్పస్ వీడియో తీయాలంటే ఎట్లా అంటే, ఉదయాన్నే పల్లెల్లోంచి రైతులు తీసుకొస్తారు, వ్యాపారస్తులు తీసుకొస్తారు. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారు, మన వాళ్ళు ఎంత కొంటున్నారు అనే డీటెయిల్స్ అనేది ఆ వీడియో తీస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఈ వారం మాత్రం మన కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే మనకి టైం కుదరలేదు. అందువల్ల జస్ట్ షార్ట్ వీడియో అనేది తీస్తున్నా. మన గూడూరు మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు జోడి మనకి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు గొర్రెలు బట్టి అనేది మనకి మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది దొరుకుతాయి. ఇది అడ్రస్ మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా? కటింగ్ పర్పస్ గొర్రెల రేట్లు అనేది ఇంకొక ఫుల్ వీడియో అనేది మాత్రం నెక్స్ట్ వారం అనేది తీసేదానికి ట్రై చేస్తాను. Okay, thank you brother.